గిన్నె పొయ్యి మీద పెట్టాలి. బోటి మటన్ బోటి బొక్కలు కలిపి వంట వండుతాను. నూనె పోయాలి, రెండు పావుల నూనె పోయాలి. గంజు పొయ్యి మీద పెట్టాలి. గంజు పైన గిన్నె వేడెక్కిన తర్వాత నూనె పోయాలి. రెండు పావుల నూనె పోస్తాను. పోసి గిన్నె వేడెక్కినాక నూనె కాగినాక ఉల్లిగడ్డలు వేయాలి. పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలు పోపుకు వేయాలి. ఒక ఉల్లిగడ్డ కోసుకుంటా ఒక ఉల్లిగడ్డ కోసి పచ్చిమిరపకాయలు కోసి పోపుకు వేయాలి. పోపుకేసి కాసేపు ఉంచి మళ్ళీ బోటిను ఈ మటన్ బొక్కలు కలిపి అల్లం పసుపు కలిపి పొయ్యి మీద వేయాలి. పొయ్యి మీద వేసి మంచిగా కలిపి పొయ్యి మీద వేసి
పేగులును బొక్కలు బోటి.
కాసేపు ఉడికిస్తా. ఇక రెండు చెంచాల అల్లం, చెంచాడు పసుపు, ఉల్లిగడ్డలు గోలినాక కూర పొయ్యి మీద వేయాలి. కొద్దిగా అంతా పసుపు వేయాలి.
పసుపు వేసి కాసేపు ఉడికించాలి. ఉడికిన కాసేపు ఉడికిన తర్వాత మూత పెట్టాలి. కాసేపు ఉడికించాలి.
కాసేపు ఉడకాలి.
కాసేపు ఉడికిన తర్వాత కారం వేయాలి. సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం వేస్తాను. కారం వేసిన తర్వాత మళ్ళీ ఉడకాలి. మళ్ళా మళ్ళా పది నిమిషాలు, మళ్ళీ ఐదు నిమిషాలు మళ్ళా మళ్ళీ ఉడకాలి. కొత్తిమీరకు మసాలా, ఉప్పు పక్కకు పెట్టుకోవాలి. కారం వేస్తా ఇప్పుడు. కాసేపు ఉడికినాక కారం వేస్తా. మళ్ళీ ఐదు నిమిషాలు మళ్ళీ ఉడకాలి. ఐదు నిమిషాలు ఉడికినాక మళ్ళా నీళ్ళు పోయాలి.
కారం తగ్గట్టు చాలుగా.
మూత పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి లీటరు నీళ్ళు పోస్తా. ఒక లీటర్ నీళ్ళు పోసి ఉడికించాలి. ఇప్పుడు మూత వేస్తాయి.
మసాలా పొడి,
ఇప్పుడు దించంగా ఉడికింది.
ఉప్పు,
ఉడికిన తర్వాత ఉప్పు, కొత్తిమీర, మసాలా సరిపడా ఇప్పుడు వేసిన. మీరు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి.
కొత్తిమీర ఇవన్నీ దించంగా వేయాలి.
ఈ ఛానల్కు మాకు
ఇది చెప్పన్నా ఇంట్లో
పాలవండి. ఈ కూర మీకు నచ్చినట్టు అయితే మేము తిని చూస్తాను ఇప్పుడు మా కోడలు నేను.
బొక్కలును బోటి కలిపి అల్లం,
మీరు కూడా చేసుకోర్రి,
పసుపు, కారం కలిపి పొయ్యి వేయాలి.
లైక్ చేయండి మీరు.
పొయ్యి వేసి కాసేపు ఉడికినాక మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టి మళ్ళీ కారం వేయాలి.
బోటి కూర రెడీ.
కారం వేసి కారం వేసిన తర్వాత ఉడకాలి. ఎసరు పోయాలి, నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టి ఉడికినాక ధనియాల పొడి, మసాలా పొడి, ఉప్పు,
బోటి కూర చూడు ఎట్లున్నదో.
కొత్తిమీర వేసి దించాలి.
మా కోడలును నేను తింటాను.
రెడీ.
బాగున్నదా చూడు. నువ్వు బాగుంది.
బోటి బోటి ఉడకన్నా మంచిగా
ఇక్కడ మేము కూర టేస్ట్ చేస్తాను, మా అత్తమ్మ నేను.
వస్తున్నాయి.
కూర సూపర్ కుదిరింది. మీరు కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వీడియోలో చూసి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. బోటి కూర మా మటన్ బొక్కలు కలిపి
బొక్కల కూర.
మూకలు ఉందా
ఇట్లా కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఎందుకు ఆదిత్య ఇలా చేస్తున్నాడు?
రైస్లోకి చపాతీలోకి కూడా తినచ్చు.
అక్క ఇంట్లో ఉందని తెలిసాక కూడా అలాంటిది ఇప్పుడు ఎప్పుడు వస్తున్నాడు, ఎప్పుడు బయటికి పోతున్నాడో తనకే తెలియడం లేదు.
ఇక్కడ మా అత్తమ్మ నేను టేస్ట్ చేసి చూస్తాను,
ఎట్లుంది కూర?
పైగా భాష వస్తాను అంటున్నా వద్దు అంటున్నా.
బాగుంది.
మాట్లాడిన వీడియో చూడు.
భాషని ఇంట్లో పెట్టక ముందే డ్రైవర్గా ఉంటావని చెప్పాడు.
నేను అవును.
బాయ్.
అలాంటిది ఎందుకు భాషని దూరం పెడుతున్నాడు? ఇంతకు ముందు చిన్న పనైనా పెద్ద పనైనా భాష లేకుండా అడుగు బయట పెట్టేవాడు కాదు. అలాంటిది అక్క గర్భవతి అన్న సాకుతో ఒక్కసారి కూడా బయటికి తీసుకువెళ్ళలేదు. కానీ వస్తాను అంటున్నా కూడా వద్దు అంటున్నాడంటే ఏదో ఉంది. ఆదిత్య రోజు అక్కని కలుస్తున్నాడా?